అన్క్వాలిఫైడ్ వాళ్ళు ఇష్టానుసారంగా మెయిన్గా వాళ్ళు యాంటీబయాటిక్స్ ప్రిస్క్రైబ్ చేయడము, pain killers, steroids, abortion kits, తర్వాత ప్రెగ్నెన్సీ కిట్స్, ఇట్లా.
అబార్షన్ కిట్స్ కూడా ఉన్నాయా? ఎందుకు వాటితో ఏమవుతుంది?
యా, కొన్ని సెంటర్స్లో మేము అబార్షన్ కిట్స్ కూడా గుర్తించడం జరిగింది. తర్వాత ప్రెగ్నెన్సీ కిట్స్, ఇక స్టిరాయిడ్. మెయిన్గా ఏంటంటే మూడు డ్రగ్స్ అనేవి, త్రీ టైప్ ఆఫ్ డ్రగ్స్ అనేవి కామన్గా ఇస్తారు. ఏంటంటే antibiotics, higher end of antibiotics వాళ్ళ దగ్గర మోనోసెఫ్ కానీ, తర్వాత ఏంది ఈ పిప్టాజ్ కావచ్చు, మెరోపెనమ్ లాంటివి కానీ, లినిజోలిడ్ లాంటి హయ్యర్ ఎండ్ ఆఫ్ యాంటీబయాటిక్స్ వాళ్ళ దగ్గర ఉంటున్నాయి. పేషెంట్స్ జెంటామైసిన్ అయితే మనకు దాదాపు 30 ml వయల్స్ వాళ్ళ దగ్గర ఉంటాయి. డెక్సామిథాసోన్ అనే ఒక కార్టికో స్టిరాయిడ్స్. సో ఏంటంటే యాంటీబయాటిక్స్ అనేవి antibiotic culture sensitivity, anti micro sensitivity program అని AMSP guidelines ఉంటాయి. ఒక ఇన్ఫెక్షన్కి ఏ ఇన్ఫెక్షన్కి యాంటీబయాటిక్ ఇవ్వాలనేది యాంటీ మైక్రో స్టివార్డ్షిప్ ప్రోగ్రామ్. అట్లా ప్రాపర్గా మనం యాంటీబయాటిక్స్ ప్రాపర్గా ఒక ఇన్ఫెక్షన్కి ఒక యాంటీబయాటిక్స్ తగ్గుతుంది.
అయితే మీరు ఒక
సో చిన్న ఇన్ఫెక్షన్ పెద్ద యాంటీబయాటిక్స్ ఇస్తే ఏమైందంటే నీకు మళ్ళీ ఫ్యూచర్లో యాంటీబయాటిక్స్ పనిచేయవు. That is AMR, anti micro resistance is పెద్ద గ్లోబల్ థ్రెట్. భవిష్యత్తు కాలంలో కోవిడ్-19 పాండమిక్ ఎన్ని డెత్స్ అయినా మనకు దాదాపు 10 లక్షల పైగా డెత్స్ అయినాయి. అంతకంటే పెద్ద ఎత్తున డెత్స్ కాబోయేటువంటి పాండమిక్ ఏంటంటే యాంటీ మైక్రో రెసిస్టెన్స్.